అందరికీ నమస్కారం. ఈరోజు మార్టూరు నుంచి కూరగాయల మార్కెట్ పక్కనే వికలాంగుల కాలనీ, అక్కడ ఒక ముప్పై రెండు సంవత్సరాల పోలియో వ్యాధితో అమ్మాయి బాధపడుతుంది చాలా సంవత్సరాల నుంచి. పరిస్థితి తెలిసిన హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అక్కడికి వెళ్ళాము. పెద్ద మనసుతో ఏదో ఒక సాయం చేయటానికి ముందుకొచ్చాము. అయితే ఇంకా కొద్దిమంది ఏదో ఒక పని కారణంగా వాళ్ళు రాలేకపోయారు. అయితే వాళ్ళు వచ్చినా రాకపోయినా ప్రతి నెల ఏదో ఒక సాయం అందిస్తూనే ఉన్నారు. అలాంటి మహానుభావులు మంచి మనసులు ఉండబట్టే ఇలాంటి సమస్యలు ముందుకెళ్తున్నాయి. వాళ్ళకి తప్పకుండా దేవుడు కూడా గట్టి ఫలితాన్ని ఇస్తాడు. అయితే నెలకు ఒక్కసారి కానివ్వండి, రెండు సార్లు కానివ్వండి, ఎక్కడో ఒక చోట పోయి సాయం చేస్తూనే ఉన్నాము.
అక్కడ వాళ్ళు ఎంతో సంతోషంగా మనం పోగానే మనకు రిసీవ్ చేసుకుంటున్నారు. గంట కానివ్వండి, రెండు గంటలు కానివ్వండి, వాళ్ళతో పాటు మనం ఉంటున్నాము. అయితే ఈరోజు నెలకు ఇద్దరే కాదు, ఆ దేవుడి దయ దయ వల్ల నెలకు పది మందికి ఇచ్చే స్తోమత రావాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడితో కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కానీ రాలేకపోయిన వాళ్ళు కానివ్వండి, ఆ దేవుడు వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ఏదో ఒక సాయం చేసి వాళ్ళకి మనస్ఫూర్తిగా మంచి ఫలితాన్ని ఇవ్వాలని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హెల్పింగ్ హ్యాండ్ సేవా సంస్థ తరపున మన తండాలోని ఒక ముస్లిం సోదరికి సైదాబి అనే అమ్మాయికి, వికలాంగురాలు అయిన అమ్మాయికి ఆర్థిక సహాయం చేయడం కోసం మనమందరం అక్కడికి వెళ్ళినాము. అక్కడ అతని భర్త యూపీకి సంబంధించినటువంటి అబ్బాయి ఐసులు అమ్ముకుంటానికి ఈ ఊరికి వచ్చి ఆ అమ్మాయిని వివాహం చేసుకొని ఆ అమ్మాయి యోగక్షేమాలు మొత్తం సక్రమంగా వైనంగా చూసుకుంటున్నాడు. కాబట్టి అటువంటి అబ్బాయికి మనం ఎంత సహాయం చేసినా చాలా తక్కువే. అందరూ దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఆ అబ్బాయికి చేయూత అందించి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మన హెల్పింగ్ హ్యాండ్స్ తరపు నుంచి పెద్దలందరికీ ధన్యవాదములు. మన ఖాదర్వలి గారు ఎంతో సామర్థ్యంతో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థను పూర్తిగా నడుపుతున్నారు. వారికి మనమందరం చేయి అందించి ఇంకా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడికి వచ్చినటువంటి మా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ యొక్క సభ్యులు మరియు ఇతర మిత్ర బృందము అందరికీ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే, మేము గత పద్దెనిమిది నెలల నుంచి మా ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థని కొనసాగిస్తూనే ఉన్నాము. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ యొక్క మనస్తత్వ విషయం కోరిక ఏంటంటే, దేవుని దృష్టిలో అందరూ సమానమే, అందరూ ఆ దేవుని బిడ్డలమే. అందుకని దీనికి కుల మతాలకు, రాజకీయానికి మరియు పొలిటికల్గా కానీ రాజకీయంగా కానీ ఎవరికైనా సంబంధాలు తేడాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అందరూ సమానులని చెప్పి మేము నమ్మి అవసరమైతే అందరికీ సహాయం చేయడానికి మా యొక్క ఉద్దేశంతో మేము ఈ సంస్థను నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ఈ సంస్థలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కుల మతాలకు అతీతంగా మేము పిలిచినప్పుడు అందరూ వచ్చి సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారాలు, మిత్రుల సహాయ సహకారాలు ఉన్నాయి, అందిస్తున్నాయి అందుతున్నాయి కాబట్టి మేము ప్రతి నెల కూడా అందరికీ సహాయం చేయగలుగుతున్నాము. ఈ సహాయం చేసేవాళ్ళలో కూడా మేము మొట్టమొదటిగా ఆ వికలాంగులు ఎవరో ఎక్కడ ఉన్నారో విషయం స్వయంగా వెళ్ళి తెలుసుకొని వాళ్ళు అర్హులా కాదా అని తెలుసుకొని మా సంస్థ మేము నిర్ణయం తీసుకున్న తర్వాతనే మేము అందరం కలిసి వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ కార్యక్రమంలో ఈరోజు మన మార్టూరు మార్కెట్ యార్డు పక్కన ఉన్నటువంటి వికలాంగుల కాలనీలో సైదాబి అనేటువంటి ఒక మహిళా సోదరి గత కొంతకాలంగా పోలియో వ్యాధితో రెండు కాళ్ళు మరియు నడుము పోయి మంచానికే పరిమితమై పూర్తిగా మంచానికి పరిమితమై ఉన్నది. ఆమెకు పిల్లలు లేరు, కానీ భర్త ఉన్నాడు. ఆ భర్తే ఆమెకు అన్ని విధాలుగా సహాయపడుతూ అతను బాత్రూమ్కి వెళ్ళాలా, లెట్రిన్కి వెళ్ళాలా ఆమెను ఎత్తుకొని తీసుకెళ్ళి ఆమె అవసరాలు తీర్చి మళ్ళీ స్నానం చేసి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టే పరిస్థితి. అందువల్ల ఆ విధంగా ఆమె వాళ్ళ భార్యాభర్తలు కలిసి అన్ని విధాలుగా ఈ పరిస్థితుల్లో కూడా ఉంటున్నారంటే వాళ్ళ భార్యాభర్తలకు కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆమె చూసి మేమందరం కూడా స్పందించి ఆమెకు ఏదో ఒక విధంగా మేము సహాయం చేయాలి, పూర్తిగా జీవితాంతం మనం చేయకపోయినా వృతాభక్తిగా ఒక నెల రోజులకైనా సరిపడే ఏదో కొంత సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి మా సంస్థ వారు నిర్ణయించుకొని ఈరోజు మేమందరం కూడా ఈ కాలనీకి వచ్చి వారి ఇంటికి వచ్చి మేమందరం ఏదో మాకు తోచినట్టుగా మా సంస్థ తరఫున ఆరు వేలు మరియు బియ్యం కట్ట మరియు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అక్కడికి వచ్చి ఆ వికలాంగుల సోదరుని చూసిన వెంటనే స్పందించి అప్పటికప్పుడే మన కేబుల్ భాషా గారు ఒక రెండు వేల రూపాయలు ఆమెకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే పోపూరి శ్రీనివాసరావు గారు కూడా ఆమెకు వెయ్యి రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మేము వచ్చినప్పుడల్లా ఇలాగే అందరికీ ఏదో ఒక సహాయం చేస్తామని చెప్పి మేము తెలుపుకుంటూ ఇటువంటి సమయంలో మాకు ఇంకా కొంతమంది సహాయ సహకారాలు అందిస్తే మేము ఇంకా ఎక్కువగా ఒకరికి ఇద్దరికి ఇంకా మించిపోయినా కూడా మేము సహాయం చేయడానికి మా పూర్తిగా మా జీవితం దీన్ని అంకితం చేస్తానని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మా మిత్రులందరూ వచ్చారు, కానీ కొంతమంది అందరు రాలేకపోయినా కూడా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.